Hi అండి, welcome to my channel Homely Heaven. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా two types of chutneys, one type powder అండి, చట్నీ పౌడరు, అది కూడా చేసి చూపిస్తున్నాను. నేను ముందుగా ఉదయాన్నే, ఈరోజు పౌర్ణమి కదండి, అందుకోసం అనేసి ఈరోజు పొద్దున్నే పూజ చేసేసుకున్నాను. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి అనేసి ఈ చట్నీస్ చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి స్టోర్ చేసుకుందామని చేస్తున్నాను. మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నానండి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. నేను ఈరోజు ఇదిగోండి జింజర్తో అల్లం పచ్చడి ఒకటి, నిలవ పచ్చడి ఒకటి, ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉండే అల్లం పచ్చడి ఒకటేమో పుట్నాలతో పౌడర్ అండి. ఇడ్లీలోకి, దోశలోకి అన్నిట్లోకి బాగుంటుంది ఇది. ముందుగా రెండు కప్పులు పుట్నాల పొడి తీసుకున్నాను, పుట్నాలు తీసుకున్నాను మిక్సీ జార్లోకి. దాంట్లోకి జీలకర్ర, ఉప్పు వేసాను. అవి బాగా మిక్సీ చేసేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ తాలింపుకి వెల్లుల్లిపాయలు బాగా దంచి పెట్టుకున్నాను, కరివేపాకు, ఇంగువ. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసానండి, కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. దాంట్లోకి తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఆ తడి అంతా పోవాలండి. బాగా క్రిస్పీగా వేగిపోవాలి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా, కొద్దిగా తడి ఉన్నా కానీ అది పాడైపోతుంది. అందుకోసం బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా వేపుకోండి. తర్వాత దీంట్లోకి కారం కూడా వేసేసాను, పచ్చికారం అండి, ధనియాలు కలిపిన కారం కాదు, మనం పచ్చళ్ళకి వాడతాం కదా, అవి ఒక నాలుగు స్పూన్స్ తీసుకున్నాను కారానికి సరిపడా. అవి కూడా వేసేసి బాగా వేగనిచ్చానండి. చాలాసేపు వేగాలి. బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు లాస్ట్లో వేసుకోవాలండి. ముందే వేస్తే అవి మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. అందుకోసమని ఇవి బాగా కొద్దిసేపు వేగిన తర్వాత దీంట్లోకి ఇంగువ కూడా వేసుకోవాలండి. ఈ పౌడర్కి మేము చేసి పెట్టుకుంటే మీకు నైట్ టైమ్స్ డిన్నర్లోకి మనము టిఫిన్లు చేసుకుంటాం కదా అప్పుడప్పుడు, ఇడ్లీ, దోశ, ఇంకా ఉప్మా, ఉప్మాలోకి అయితే మంచి కాంబినేషన్ అండి. ట్రై చేసి చూడండి. ఇది బాగా వేగిపోయింది. ఇట్లా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా కానీ ఎవరైనా గబుక్కన వచ్చినా దోశలు వేసి కొద్దిగా పొడి వేసి ఇచ్చినా బాగా ఉంటుందండి తినడానికి, అందరూ ఇష్టపడతారు. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. తర్వాత నేను కొద్దిగా ఇంగువ వేసి దాంట్లోకి ఎండుమిరపకాయలు కూడా వేసేసానండి. లాస్ట్గా ఎండుమిరపకాయలు కూడా వేసేసి అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా దించేసానండి. దించేసి ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారకుండా వేసేస్తే మళ్ళీ బాగా ముద్ద ముద్ద అయిపోతుందండి. వేడి వేడిగా ఉంటుంది కాబట్టి వేడి మీద వేయకూడదు, చేదు వచ్చేస్తుంది పొడి. అందుకోసమని బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడి కూడా దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొనేసి బాగా బాగా చల్లారిపోయిన తర్వాత దాంట్లోకి మనము ఒక గ్లాస్ సీసా తీసుకొని దాంట్లోకి బాగా తడి లేకుండా చూసుకొని దాంట్లో స్టోర్ చేసి పెట్టేసుకోండి. మీకు వన్ మంత్ కూడా ఏమవుదండి, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా అన్నీ వేసేసి నేను ఇది పక్కన పెట్టేశానండి చల్లారనివ్వడానికి. తర్వాత నేను అల్లం పచ్చడి, ఇది పచ్చిమిరపకాయలతో చేస్తున్నానండి. ఒక రకము పచ్చిమిరపకాయలతో చేసుకుని అంటే ఇది వన్ వీక్ వరకు అయితే నిలవ ఉంటుందండి, ఎక్కువ రోజులైతే నిలవ ఉండదు. అందుకోసమని ముందుగా నేను కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసాను. నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇంగువ కొద్దిగా తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, అల్లం ముక్కలు. దీనికి నేను ముందుగా అన్నీ నూనెలో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, అల్లం ముందుగానే వేపి పెట్టుకున్నాం కాబట్టి ఏ అవసరం లేదు. ఆ తాలింపు అంతా వేగిన తర్వాత మనము ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇదంతా వేసేసుకోవాలండి. ఇదంతా వేసేసుకొని దాంట్లోకి వెల్లుల్లిపాయలు, ఉప్పు, తర్వాత అల్లం ముక్కలు అన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకొని నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టేశానండి. దీనికి తాలింపు ఏం అవసరం ఉండదండి, డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ బాగానే ఉంటుంది. చింతపండు కూడా యాడ్ చేసేసి మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవడమేనండి. ఇంకా దీనికి తాలింపు కూడా అవసరం ఉండదు, బాగుంటుంది. ఇది వన్ వీక్ వరకు అయితే స్టోర్ ఉంటుందండి. తర్వాత నేను ఇది స్టోర్ చేసుకునే నిలవ పచ్చడి అల్లంది, ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ కావాల్సినవన్నీ చూపిస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలండి. బాగా వేగనిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారుతుంది బాగా. అంతలోపల మనము ఈ అల్లం పచ్చడికి ఏమేం కావాలో అన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అల్లం ముక్కలు, జీలకర్ర, ఉప్పు, ఎండు కారము, తర్వాత వెల్లుల్లిపాయలు, చింతపండు మనం వేడి నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాం కదండి, చింతపండు, ఈ కారము వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేసుకొనేసి దాంట్లోకి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇది కొద్దిగా గట్టిగా అనిపిస్తే మీరు కొద్దిగా ఈ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి నీళ్ళు, అవి కూడా వేసి గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. బౌల్లోకి తీసేసుకొని దాంట్లోకి నేను బెల్లం సిరప్ యాడ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు బెల్లం ముక్కలుగా వేస్తే అది సరిగా నలగదనేసి నేను బెల్లం సిరప్ యాడ్ చేశాను. బెల్లం సిరప్ యాడ్ చేసేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఈజీ ఇట్లా సిరప్ వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. కలిపి పెట్టేసుకొని మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదండి, తాలింపు పెట్టుకున్న దాంట్లో ఈ ఇదంతా వేసి కొద్దిసేపు పొయ్యి మీద అలా తిప్పేసి బాగా చల్లారనిచ్చేసి, బాగా చల్లారిన తర్వాత ఒక సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. ఇవైతే బాగా యూస్ఫుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.